హలో అండి, ఈరోజు మనం Flax seeds అదేనండి అవిసె గింజల కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. Flax seeds వల్ల మనకి ఎన్నో లాభాలని మనకి తెలుసు. ఇన్ని లాభాలు ఉన్న Flax seeds మనకి మన డైలీ డైట్లో చేర్చుకోకపోతే ఎలా అండి? అదే ఇలా కారపొడిలా కూడా చేసుకోవచ్చండి. ఇలా మన డైట్లో యాడ్ చేసుకుంటే సూపర్ కదండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకొని ఇందులోకి కొంచెం శనగపప్పు రోస్ట్ చేసుకుందామండి. అలాగే ఇక్కడ నేను పొట్టు మినపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. పొట్టు మినపప్పు ఇక్కడ మనకి చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి సువాసన వస్తుంది అండ్ హెల్తీగా కూడా కదండి. నార్మల్ మినపప్పు కంటే మన దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే నార్మల్ అయినా యూస్ చేసుకోవచ్చండి. బట్ ఇక్కడ పొట్టు మినపప్పు అనేది చాలా టేస్ట్గా మంచి స్మెల్ కూడా వస్తుందండి. దీన్ని కూడా యాడ్ చేసేసుకొని మంచి రోస్ట్ చేసుకుందామండి. కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు కొంచెం రెడ్ కలర్ వరకు రోస్ట్ చేసేసుకుందాము. చూడండి అయిపోయింది కదండి. ఇప్పుడు మనం సైడ్ తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను కొన్ని ధనియాలు యాడ్ చేస్తున్నాను. కొంచెం రోస్ట్ చేసుకుందామండి వీటిని కూడా. మనకి ధనియాలు తొందరగానే రోస్ట్ అయిపోతాయండి. నెక్స్ట్ ఇందులోకి జీలకర్ర యాడ్ చేస్తున్నాను, అలాగే మెంతులు. ఇప్పుడు ఈ మూడింటిని కొంచెం మళ్ళీ ఇంకొంచెం జీలకర్ర మెంతులు కూడా తొందరగా రోస్ట్ అయిపోతాయి కాబట్టి జస్ట్ అలా 1 మినిట్ అలా ఇట్లా రోస్ట్ చేసేసుకొని మనం సైడ్కి తీసేసుకుందాము. మొత్తం ఇదే ప్యాన్లోకి మనం కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకుందామండి. నువ్వులను కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాము, చిట్పట్లాడే వరకు రోస్ట్ చేసుకుందాము. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే please like my video and don't forget to subscribe my channel. మనకి ఇక్కడ వేయిపోతున్నాయండి నువ్వులు కూడా. ఇప్పుడు దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి నేను డ్రై చిల్లీ యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా కొంచెం రోస్ట్ చేసుకుందామండి. మరీ ఎక్కువగా ఏం అవసరం లేదండి, ఎక్కువగా చేసుకుంటే మరీ ఘాటు వచ్చేస్తుంది కదా. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం రోస్ట్ చేసేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ my video. ఇందులోకి నేను పచ్చి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి అయిపోతుంది, మనకి రోస్ట్ అయిపోయినట్లే అండి. వీటిని మనం పక్కకి తీసేసుకుందాము.
నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మనం flax seeds అవిసె గింజలు కూడా యాడ్ చేసేసుకుని మనం రోస్ట్ చేసుకుందామండి. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది, తొందరగా మాడిపోతుంది. ఈ flax seeds కూడా మనకి తొందరగానే వేగిపోతాయండి, లేకపోతే మళ్ళీ మాడిపోతే బ్లాక్ అయిపోతాయి. మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం రోస్ట్ చేసుకుందాం. చూడండి, మనకి వేగిపోయాయి. వీటన్నిటిని మనం చల్లార్చుకుందామండి. ముందుగా ఇక్కడ నేను వేయించి పెట్టుకున్న మనం డ్రై చిల్లీ అలాగే వెల్లుల్లి మనం కొంచెం కచ్చపచ్చగా మిక్స్ చేసుకుందామండి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు మనం కొంచెం చల్లార్చుకున్న రిమైనింగ్ అన్ని ఏవైతే డ్రై రోస్ట్ చేసుకున్నామో అవన్నీ ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. మరీ స్మూత్ పౌడర్లా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా మనము వచ్చే వరకు మనము మిక్స్ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా రవ్వ రవ్వలాగా ఏదైనా కర్రీస్లో మనము పప్పులో కానీ ఏదైనా కర్రీస్లో వాడుతున్నప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకి నేను లాస్ట్లో చివర్లో నెయ్యి కూడా యాడ్ చేశానండి. సూపర్ కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్. ఎందుకంటే ఓన్లీ flax seeds కారపొడి అంటే మనకు అంతగా నచ్చకపోవచ్చు కదా, అందుకోసమనే పిల్లలు కూడా ఇష్టంగా తినాలని ఇలా నెయ్యి చివర్లో యాడ్ చేసేసుకుంటే సూపర్ కదండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like my video and don't forget to subscribe my channel. Thank you. Thanks for watching. Bye bye. Have a good day.